హాయ్ ఫ్రెండ్స్, ప్రవేశ పరీక్షలు నియామక పరీక్షలకు ఒకే షిఫ్ట్లో అభ్యర్థులకు అనుకూలంగా పెట్టాలి. సుప్రీంకోర్టు ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏంటంటే చాలామంది అభ్యర్థులు వాళ్ళు కింద కామెంట్లో పెడుతున్నప్పుడు నాకు అనిపిస్తుంది వీళ్ళకి పూర్తి స్థాయిగా సబ్జెక్ట్ మీద అనేది అవగాహన ఉన్నదా లేదా. అలాగే మనం చెబుతున్నప్పుడు కొంతమందికి చాలామంది నెగిటివ్గా మాట్లాడుకున్నారు అనుకున్నారు. కానీ ఎగ్జామ్స్ ప్రారంభమైనప్పుడు లేదు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆయా తీర్పుల్ని, సుప్రీంకోర్టు ఇస్తున్నటువంటి ఆదేశాలని సరిగ్గా తెలుసుకోకపోవటం వల్ల జరిగే లోపాలు అయితే కనుక చాలా ఎక్కువగా కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఒక్కసారి ఇక్కడ జాగ్రత్తగా పరిశీలన చేయండి, ఓకేనా? ఇది ప్రతి ఒక్కరూ ఆగస్టు 3న నీట్ పీజీ పరీక్ష సుప్రీంకోర్టు అంగీకారం. అర్థమైందా? అంటే గతంలో చెప్పింది 2 షిఫ్ట్ల కింద మేము ఎగ్జామ్ పెడతాం, ప్రవేశ పరీక్ష కానీ నియామక పరీక్ష కానీ అది ఏదైనా కానీ, ఓకేనండి. అలాగే నేను ఈ వివరాలు పూర్తిగా మీకు చెబుతాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీలో ఎవరైతే ఒకవేళ మేము డిఎస్సి రాస్తున్నాం సార్, నిన్న నేను మొదటి రోజు 2 షిఫ్ట్ల్లో కూడా మన అభ్యర్థులు అయితే చాలా అద్భుతంగా రాశారు. నేను మీకు నిన్న కూడా చెప్పాను, అయ్యా గ్రాండ్ టెస్టులు ఉన్నాయి, మనం 2018 నుంచి 2024 సో కొత్త టెక్స్ట్ పుస్తకాలను బేస్ చేసుకుని కరెంట్ అఫైర్స్ అన్ని రకాల కరెంట్ అఫైర్స్ని కూడా చక్కగా కవర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాని నేపథ్యంలో మీకు గ్రాండ్ టెస్ట్ల సిరీస్ చాలా తక్కువకేనండి. సో అది టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ని కూడా మీకు గ్రాండ్ టెస్ట్ కింద పెట్టాను. సో కావాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే అదిగోండి ఇక్కడ మీకు ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, ఏదైనా కానీ 99 రూపాయలకి ఈరోజు అద్భుతంగాను మీకు చక్కని అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చాను. అది హార్డ్ వర్క్ చేస్తానో కావాలి అన్నటువంటి వాళ్ళు మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది, ఓకేనా? లేదు అనుకుంటే మీ ఇష్టం, దాని గురించి పెద్దగా ఇబ్బంది పెట్టేది ఇబ్బంది పడేది ఏది లేదు. సో అంటే మిగతా పరీక్షలు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఎగ్జామ్స్ విషయంలో సో ప్రభుత్వం అయితే మేము ఎగ్జామ్ పెట్టాలి అని వాళ్ళు నిర్ణయించారు కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. ఇక్కడ సుప్రీంకోర్టు ఉన్నటువంటి ఇచ్చింది ఏంటి, దీనికి సంబంధించి చాలామందికి తెలియాలి కదా, ప్రతి ఒక్కరికి తెలియాలి. అంటే మేము చెబుతున్నాము ఏదో చెబుతున్నాము అనుకోకుండా సుప్రీంకోర్టు చెప్పింది మీరు చదవండి. ఎగ్జామ్ జరగకముందు అభ్యర్థులకు న్యాయం జరుగుద్ది. ఎగ్జామ్స్ జరిగిపోయిన తర్వాత వీటి మీద లోటుపాట్ల మీద కోర్టుకు వెళితే న్యాయ సమీక్ష చేసి సో వాటిల్లో బలాల బలాలు ఎవిడెన్స్ను బట్టి ఒకవేళ రద్దు చేయాల్సి ఉంటే పరీక్షలే రద్దయిపోతాయి అని అర్థం.
సో ఇక్కడెక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పింది నిన్న? నీట్ పరీక్షకు వాయిదా వేయాలన్న నేషనల్ ఎగ్జామినేషన్ బోర్డు అభ్యర్థనను సుప్రీంకోర్టు ఆమోదం తెలిపింది. జూన్ 15వ తేదీన జరగాల్సిన పరీక్ష ఆగస్టు 3వ తేదీ నిర్వహించేందుకు అనుమతి ఇచ్చింది. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా న్యాయమూర్తి ఇక్కడ పీకే మిశ్రా నేతృత్వంలో ధర్మాసనం పరీక్ష వాయిదాపై కేంద్రాన్ని ఇక్కడ మీకు ప్రశ్నించింది. ఇంకా రెండు నెలలు పరీక్ష వాయిదా వేయటం ఎందుకు? జూలై 2, 3 వారంలో పరీక్ష నిర్వహించవచ్చు కానీ అడిగింది. కేంద్ర తరపున అదనపు సోలిసిటర్ జనరల్ నటరాజ్ ఇక్కడ స్పందిస్తూ లాజిస్టిక్స్ సవాళ్ల కారణంగా పరీక్ష వాయిదా పడింది. పరీక్ష కేంద్రాల సంఖ్య రెట్టింపు చేయడం, కఠినమైన భద్రత ఏర్పాట్లు చేయడం వంటి వాటి కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం. చిన్న పొరపాట్ల పరీక్ష ప్రక్రియపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. అందుకే పరీక్షను వాయిదా వేయటానికి ఇక్కడ చూడండి ఎన్ఈబి నిర్ణయించింది అని తెలిపారు. అనంతరం న్యాయమూర్తి మిశ్రా మాట్లాడుతూ పరీక్ష ఎప్పుడు జరిగినా నిష్పక్షపాతంగా సమగ్ర భద్రత జరగాలి అని స్పష్టం చేశారు. గత వారం ఇచ్చిన తీర్పును కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించింది. అప్పటి నుంచి మీరు ఏం చేశారంటూ ఇక్కడ ఎస్ఈబిని ప్రశ్నించింది. పరీక్ష విషయంలో మేం ఏమాత్రము రాజీ పడదలుచుకోవడం లేదని బోర్డు ఇక్కడ స్పష్టం చేసింది. 2 షిఫ్టుల్లో పరీక్ష నిర్వహణ బోర్డు చేసిన విజ్ఞప్తిని గతంలో సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే ఒకే షిఫ్టులో పరీక్ష నిర్వహించాలి అని స్పష్టం చేసింది. చివరికి ఆగస్టు 3వ తేదీన పరీక్ష నిర్వహణకు ప్రక్రియ ఇక్కడ సుప్రీంకోర్టు అవకాశం కల్పించింది. అంటే చాలామందికి అర్థం కావాలి, 2 షిఫ్టుల్లో పెడితే కనుక పేపర్లో వేరువేరుగా ఉంటాయి. మొదటి షిఫ్ట్ వాళ్ళందరికీ కూడా అనుకూలంగా వచ్చి రెండో షిఫ్ట్ వాళ్ళందరికీ కూడా కఠిన స్థాయిలో ప్రశ్నలు వస్తే నష్టపోయే ప్రమాదం ఉంది. సో దీన్ని బట్టి ఒకే షిఫ్ట్లోనే మీరు పెట్టండి, అవసరమైతే సమయం తీసుకోండి. దీనివల్ల ఇక్కడ ఆర్టికల్ 14 అంటే ఆర్టికల్ 14కి అందరికీ సమానమైనటువంటి న్యాయం జరుగుతుంది అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు అయితే కనుక చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పినటువంటి విధానాన్ని బేస్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా చక్కగా అద్భుతంగా అయితే కనుక ఇక్కడ బోర్డు అయితే కనుక అంగీకారం తెలిపింది. అంటే నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పుని బట్టి ఏం జరిగింది మీరు అందరూ చూస్తారు. అయితే మరి డిఎస్సి ప్రభావం ఏంటి అంటే డిఎస్సి పరీక్షలు జరపాలి అని సో ప్రభుత్వం భావించింది, పరీక్షలు జరుగుతున్నాయి. హైకోర్టు అయితే కనుక ఇక్కడ పరీక్షలు జరిపేయండి అంటే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వము అన్నారు. పరీక్షలు అయిన తర్వాత ఇక్కడ షిఫ్ట్ ఎగ్జామ్స్లో వచ్చేటువంటి నార్మలైజేషన్ విధానంలో కానీ షిఫ్ట్ ఎగ్జామ్స్లో వచ్చేదాన్ని బట్టి ఇక్కడ సవాల్ చేసే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఎదురవుతుంది అనడంలో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో సవాల్ చేస్తారా సవాల్ చేయరా అన్నది కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అందరూ ఎవ్వరు కూడా. సో ఇక్కడ మళ్ళీ కొంతమందికి ఏంటంటే నెగిటివ్ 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 సహజమేనండి. నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్గా ఆలోచన చేయటం అనేది ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి అయితే కనుక కనబడుతుంది. ఇది నేను సొంతంగా చెప్పింది కదా, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. కొంతమంది మీరు అన్నారు ఎగ్జామ్స్ వాయిదా పడద్ది అన్నారు. సో వాయిదా పడాలి అని కోర్టు చుట్టూ తిరిగితే కనుక ఇక్కడ పరిస్థితి ఎలా ఎదురైంది, ధర్నాలు చేశారు. సో ఆ ధర్నాలకు కానీ వాయిదాలకు సంబంధించి కానీ జరిగిన ప్రక్రియ అదంతా కూడా మీకు తెలియంది ఏమీ కాదు, అవునా? సో ఆలోచన చేసుకోండి మిత్రులారా. కానీ ఇక్కడ పరీక్ష జరగటం వల్ల నష్టపోతున్నారా, సో పరీక్ష వాయిదా వేయటం వలన ఎంతమంది లాభపడుతున్నారు అన్నది కూడా ఒక క్వశ్చన్ ఉంటుంది. సో ఇవి చెప్పినంత మాత్రాన ప్రభుత్వాలు చేయాలి చేయకూడదని కాదు. సో ప్రభుత్వాలకి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి విధానాన్ని బట్టి వెళ్తారు, అంతేగాని మనకు అనుకూలంగా. ఎందుకు ఇక్కడ సుప్రీంకోర్టు కూడా చెప్పింది అంటే మనం ఫీజు కడుతున్నామండి, ప్రతి ఎగ్జామ్ కూడా ఫీజు కడుతున్నాం. ఫీజు కడుతున్నప్పుడు మనకి ఆ హక్కు ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు నుంచి ఉన్నటువంటి సుప్రీంకోర్టు అన్నటువంటి ఆ పరిస్థితి బట్టి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాన్ని బట్టి, సో రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటి, మనం క్వశ్చన్ వేస్తున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అండి, మనం క్వశ్చన్ వేస్తున్నాం. సో క్వశ్చన్ వేస్తున్నామంటే ఇక్కడ అందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. ఎస్, మనం డబ్బులు కట్టాం కాబట్టి మనం క్వశ్చన్ వేస్తున్నాం, డబ్బులు కట్టాం కాబట్టి, ఫీజు కట్టాం కాబట్టి మాకు ఖచ్చితంగా హక్కు ఉంది, మాకు వాయిదా వెయ్యాలని. ప్రభుత్వం లాజిస్టిక్స్ ఎందుకని ఇక్కడ నీటి పరీక్ష చూడండి ఏమన్నారు, అదనపు సోలిసిటర్ జనరల్ నీటి పరీక్షకు లాజిస్టిక్స్ అంటే ఏర్పాట్లకు సంబంధించి ప్రభుత్వ అధికార యంత్రాంగాలను లాజిస్టిక్స్ అంటారు. ఇది చాలామంది తెలియని.